అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారేమో పొత్తు 15 ఏళ్ళు 20 ఏళ్ళు ఉంటుందంటారు. మరోవైపు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఎటువంటి పొరపచ్చాలు లేకుండా, ఎటువంటి సమన్వయ లోపము లేకుండా జాగ్రత్తగా ఉన్నత స్థాయిలో బాగానే ఉన్నారు. ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఈ పార్టీ ఎమ్మెల్యేలు కూడా బాగానే ఉన్నారు. కానీ ఎటొచ్చి కార్యకర్తలకు మాత్రం ఆ సఖ్యత కుదరడం లేదు. చాలా నియోజకవర్గాల్లో అది బయటకు వస్తుంది. ముఖ్యంగా జనసేన పార్టీ వైపు చూసుకుంటే జనసేన పార్టీ సోషల్ మీడియాలో ఈ మధ్య జరుగుతున్న చర్చ, జనసేన పార్టీ అనుకూల మీడియాలో ఈ మధ్య వస్తున్న వార్తలు చర్చ చూస్తుంటే జనసేన పార్టీ కార్యకర్తలు బాగా ఇబ్బందులు పడుతున్నట్టుగా, టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట జనసేన పార్టీ కార్యకర్తలకు ముఖ్యమైన నాయకులకు కూడా సరైన విలువ దక్కడం లేదు, వేధింపులు ఎదురవుతున్నాయి అనేది కొంచెం ఇబ్బందికర అంశం. సో ఆ పార్టీ కార్యకర్తలను పట్టించుకోవట్లేదు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు కూడా సీరియస్గా తీసుకోవట్లేదు ఈ ఇష్యూస్ని. ఏదో పైన పైన అంతా బాగానే ఉంది కాబట్టి గ్రౌండ్ లెవెల్లో కూడా బాగానే ఉంది అనుకుంటున్నారు అని ఒక చర్చ. దీనికి సంబంధించి కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అంట పలమనేరు నియోజకవర్గంలో ఒక జనసేన పార్టీ నాయకుడికి సంబంధించిన ఒక ఇన్సిడెంట్. అక్కడ ఎమ్మెల్యే గారు అమర్నాథ్ రెడ్డి గారు సీఎంఆర్ఎఫ్ లెటర్ ఇవ్వలేదంట. సీఎంఆర్ఎఫ్ ఇవ్వడానికి నిరాకరించారంట. దాంతో వైద్యం చేయడానికి డబ్బులు లేక ఆ పార్టీ కార్యకర్త కుటుంబంలో కొంచెం ఇబ్బంది పడింది. సో ఇది ప్రతి చోట ఉంది. పలమనేరు నియోజకవర్గంలో జనసేన కార్యకర్త కూతురు మృతి, జనసేన పార్టీ అని ముఖ్యమంత్రి సహాయనిధి లెటర్ ఇవ్వడానికి నిరాకరించిన టీడీపీ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి అని చెప్పి వైసీపీ అంటే సాక్షిలో ఒక వార్త వచ్చింది. దాన్ని సమర్థిస్తూ జనసేన పార్టీ వాళ్ళు కూడా దాన్ని స్ప్రెడ్ చేస్తున్నారు. సో దానిలో కొంత వాస్తవం అయితే ఉందంట. అలాగే ఇంకా చాలా చోట్ల ఈవెన్ జనసేన పార్టీ సోషల్ మీడియాలో 2024 వైసీపీ ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరుచుకొని కార్యకర్తలు విస్మరించడం తన తప్పును ఒప్పుకున్నారు. జనసేన పార్టీ కార్యకర్తలు మాత్రం ఏం జరుగుతుందో అర్థం కాక బిత్తరచూపులు చూస్తూ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు నవ్వితే అది చూసుకొని ఎరునవ్వులు నవ్వుతున్నారు. జనసేన ఎమ్మెల్యే లేని ప్రతి చోట జనసేన కార్యకర్త ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. అన్యాయం జరుగుతున్నప్పుడు ప్రశ్నించకపోవడం కూడా బానిసత్వమే అని ఆ పార్టీలో, ఆ పార్టీ సోషల్ మీడియాలో ఆ పార్టీ కార్యకర్తలు పోస్ట్ చేసిన మ్యాటర్ నేను ఇప్పుడు చదివాను. ఇది కొన్ని ఉదాహరణలకు అవకాశం ఇస్తోంది. ఇప్పుడు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యకర్తను పోలీసులు ఎలా వేధించారు, అక్రమ కేసులు పెట్టారు, అర్ధరాత్రి వేళ స్టేషన్కి పిలిపించారు, ఇబ్బందులు పెట్టారు అని చెప్పి ఆ ఇన్ఛార్జ్ వినుత గారు మొన్న ఒక నెల రోజుల కిందట హడావిడి చేశారు. పోలీస్ స్టేషన్ వెళ్ళి గొడవ పడ్డారు.
సో ఇదే పరిస్థితి చాలా నియోజకవర్గాల్లో ఉంది. ఈవెన్ జనసేన పార్టీ బలంగా ఉన్న ఉమ్మడి విశాఖపట్నం, ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా ఈ పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉన్న చోట జనసేన పార్టీ నాయకులకు అండ్ కార్యకర్తలకు విలువ దక్కడం లేదు, పనులు దక్కట్లేదు, ప్రాధాన్యత ఇవ్వడం లేదు, ఏమీ ఇవ్వట్లేదని. ఈవెన్ శ్రీకాకుళం జిల్లాలో కొంతమంది జనసేన పార్టీ ఇన్ఛార్జీలతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు కూడా చెప్పారు, అట్లీస్ట్ ఆ జనసేన పార్టీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు కూడా ఏది సమన్వయం ఉండట్లా, సమాచారం ఉండట్లా, అట్లీస్ట్ ఏదైనా మీటింగ్ జరుగుతున్నా సరే చెప్పట్లేదంట. సో అంటే ప్రోటోకాల్ ఎలాగా ఇవ్వట్లేదు. ప్రోటోకాల్ ఉండాలి అంటే పదవి ఇవ్వాలి, ఏదో ఒక పదవి ఇవ్వాలి, పదవులు ఇవ్వట్లా, అట్లీస్ట్ దానికి ఇన్విటేషన్ లేదు. ఇట్లా రాజకీయంగా తొక్కేస్తున్నారు. అలా తొక్కేయడం వలన వచ్చే ఎన్నికల నాటికి క్యాడర్ ఇన్యాక్టివ్ అయిపోతుంది అనేది కార్యకర్తల ఆవేదన. అంటే నేను జనసేన పార్టీకి సంబంధించి ఏం చెప్పినా కొంచెం జాగ్రత్తగానే చెప్తా, ఎందుకంటే వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అండ్ జనసేన పార్టీ వాళ్ళు ఏంటంటే అర్థం చేసుకోలేరు. కొంతమంది అర్థం చేసుకుంటే నిజమే ఈయన చెప్పింది కరెక్టే అనుకుంటారు, కొంతమంది మాత్రం వీడు కావాలని చెప్తాడు అనుకుంటారు అనమాట. సో అందుకని జనసేన పార్టీలో గ్రౌండ్ లెవెల్లో అయితే పొలిటికల్ ఇంబ్యాలెన్స్ కనిపిస్తోంది. ఈ పొలిటికల్ ఇంబ్యాలెన్స్ ఎందుకంటే కార్యకర్తలు, అసలు కార్యకర్త సమస్య వినేవాడు ఎవడున్నాడు? ఇప్పుడు టీడీపీలో కార్యకర్తలకు పట్టించుకోవట్లేదు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అని చెప్పి కార్యకర్తలే సోషల్ మీడియాలో ఆ పార్టీ మీదకి ఎక్కేయడంతో లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కాస్త భయపడి, తెలుగుదేశం పార్టీ దేనికైనా భయపడుతుంది అంటే కేవలం కార్యకర్తలకే, కేవలం కార్యకర్తలకు భయపడుతుంది, సోషల్ మీడియాకు భయపడుతుంది, సోషల్ మీడియాలో టీడీపీ కార్యకర్తలు చేస్తున్న పోస్టింగ్లకు భయపడుతుంది. అందుకే లోకేష్ గారు ఈ మధ్య మచిలీపట్నం వెళ్ళి కార్యకర్తలతో మీటింగ్ పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ మధ్య ఏ నియోజకవర్గానికి వెళ్తున్నా కార్యకర్తలతో మీటింగులు పెడుతున్నారు. ఎమ్మెల్యేలకు కూడా పదే పదే చెప్తున్నారు, సరైన కేడర్ కార్యకర్తలు వచ్చి ఏమైనా పని అడిగితే చెయ్యండి, విస్మరించొద్దు, అది గొడవ అవుతుంది అని. కానీ జనసేన పార్టీలో ఆ జవాబుదారీ ఉండట్లా. జనసేన పార్టీలో ఎమ్మెల్యే, జనసేన పార్టీ ఎమ్మెల్యే ఉన్న చోట కేడర్కు పనులు అవుతున్నాయి, కానీ టీడీపీ ఎమ్మెల్యే ఉన్న చోట జనసేన పార్టీ బలంగా ఉన్నప్పటికీ పనులు అవ్వట్ల. అలా చాలా నియోజకవర్గాల్లో ఆ పరిస్థితి ఉందన్నమాట. ముఖ్యంగా ఉభయ గోదావరి అండ్ విశాఖపట్నం జిల్లాలో కూడా ఆ పరిస్థితి ఉంది. మరి దీన్ని పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా రెక్టిఫై చేస్తారనే దాని మీద వచ్చే ఎన్నికల్లో ఆ పార్టీ క్యాడర్ పనితీరు ఉంటుంది. లేకపోతే మేము పై స్థాయిలో మేమందరం బాగానే ఉన్నాం, మేము మేము పొత్తులో ఉంటాం, మేము మేము 15 సంవత్సరాలు పరిపాలిస్తామంటే క్యాడర్ ఏమైపోవాలి? ఇప్పటికే జనసేన పార్టీకి పూర్తి స్థాయిలో పొలిటికల్ స్ట్రక్చర్ లేదు. వాళ్ళకి ఎక్కడ మ్యాక్సిమం వాళ్ళ బలంగా ఉన్న నియోజకవర్గాల్లో తప్పితే వేరే నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా పొలిటికల్గా బూత్ లెవెల్ స్ట్రక్చర్ లేదు, ఈవెన్ మండల స్థాయి స్ట్రక్చర్ కూడా లేదు. మరి అలా లేకుండా పార్టీ మీద ఫోకస్ చేయకుండా, పార్టీ కార్యకర్తలను బిల్డ్ చేయకుండా, సిస్టమ్ బిల్డ్ చేయకుండా, కార్యకర్తలకు కష్టం వచ్చినా పట్టించుకోకుండా పవన్ కళ్యాణ్ గారు ఊరికూరికి అవకాశం దొరికిన ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారిని పొగడ్డానికి, టీడీపీ కూటమిని పొగడ్డానికే సరిపోతుంది ఆయన టైం.